పూతలపట్టు నియోజకవర్గంలోని బహుజన సమాజ్ పార్టీ నాయకులు 10వ తేదీన చిత్తూరు జిల్లా మరియు పూతలపట్టు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మెటుకూరు జగపతి గారి స్వగృహానికి వెళ్లి ఆయన తర్వాత కోలుకుని పార్టీ బలోపేతానికి కృషి చేయాలని ఆ బుద్ధ భగవానుణ్ణి ప్రార్థించారు. తదుపరి పార్టీలో నెలకొన్న అంతర్గత విభేదాల గూర్చి చర్చించారు. ఇదంతా కూడా నాయకత్వ వైఫల్యంగా అందరూ అభిప్రాయపడ్డారు. కొంతమంది వ్యక్తులు పనిచేసే వారికి ఒక పథకం ప్రకారం బయటకు పంపి ఫలితాలు సాధించలేని వారిని పదవుల్లో ఉంచి పార్టీ అభివృద్ధి చెందనివ్వకుండా అగ్రకుల పార్టీల దగ్గర ఒప్పందం కుదుర్చుకున్నట్లు ఉందని ఆరోపించారు.
ఆయన్ని ఆరోగ్యవంతుడిగా మళ్ళీ ప్రజల కోసం పనిచేసే విధంగా చూస్తామని కూడా మేము అనుకోలేదు. చాలా ఆనందంగా ఉంది. కాబట్టి మిత్రులారా, మళ్ళీ మా మిత్రుడు ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం పనిచేయాలని చెప్పని కోరుకుంటున్నాము. అలాగే ఎన్ని రోజులు కూడా మేము కొంచెం స్తబ్దతగా ఉన్నాం. ఎందుకంటే మా నాయకుడికి ఆరోగ్యం సరిలేని దానివల్ల మాకు కూడా గ్రామాల్లో పోవడానికి కూడా చాలా ఇబ్బంది అనిపించింది. మా మిత్రుడు, మా నాయకుడు ఆరోగ్యవంతుడిగా వచ్చిన దానికి మాకు ఆనందంగా ఉంది. మళ్ళీ ఇప్పుడు మేము రెట్టించిన ఉత్సాహంతో ప్రజల సమస్యల కోసం ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా తిరుగుతామని, ప్రతి ఒక్క సమస్యని తీసుకుని అధికారుల ద్వారా దాన్ని పరిష్కారం చేయడానికి మేము సర్వశక్తులు ఉపయోగిస్తామని చెప్పని, ఇక రేపటి నుంచి కార్యాచరణ మొదలు పెడతామని చెప్పనేసి ఈరోజు తెలియజేస్తూ మా మిత్రుడికి మా ప్రజలందరూ ఆశీస్సులు ఉంటాయని చెప్పనేసి మేము తెలియజేస్తున్నాం. దీనికోసం మేమందరూ కూడా కష్టపడి ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యున్సీ మొత్తంగా తిరిగి బహుజన సమాజ్ పార్టీని డెవలప్ చేయాలని, ఏనుగు గుర్తుకి ప్రతి ఒక్కరు ఓటేసే విధంగా రాబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా బహుజన సమాజ్ పార్టీని అభివృద్ధి చేసేదానికి ఏనుగు గుర్తుకు ఓటేసేదానికోసం మేము సర్వశక్తులు ఒడ్డి పనిచేస్తామని చెప్పని సభాముఖంగా తెలియజేస్తున్నాం. నా పేరు సిద్ధమూర్తి, బహుజన సమాజ్ పార్టీ నాయకుడిగా అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
జై భీము. నా పేరు పి చంద్రబాబు, తవణంపల్లి మండల ప్రెసిడెంటు,
బహుజన సమాజ్.
మా బహుజన సమాజ్ పార్టీ తవణంపల్లి మండల ప్రెసిడెంటు. మా మోటుకూరి జగపతి గారు జోనల్ చీఫ్ కోఆర్డినేటర్ గారికి హెల్త్ ఇష్యూస్ వల్ల కొద్దిగా ఇబ్బందులు పడడం జరిగింది. ఆ సార్ గారిని కలిసి పరామర్శించి అలాగే బహుజన సమాజ్ పార్టీ కార్యాచరణ గురించి కూడా చర్చించడం జరిగింది. ఇందులో భాగంగా ఇంకా అంటే రాబోయే కాలంలో ఎటువంటి కార్యక్రమాలు జరిపించాలి, ఏమైనా కార్యక్రమం గురించి కూడా ముందుగా ప్రణాళికలు ఎంచుకోవడం జరిగింది. దానిపైన చర్చించి దాని ద్వారా కొన్ని కొనసాగించాలని అనుకుంటున్నాము. ఇంకా ఏదన్నా విలేజ్ల్లో సమస్యలు ఉంటే సమస్యలను కూడా మనం దాని సమస్య దగ్గరికి వెళ్ళి ఆ సమస్యలను కూడా పరిష్కరించే దిశగా కూడా మేము ముందడుగులు వేయాలని కోరుకుంటున్నాము.
జై భీమ్.
జై జై భీమ్, జై భీమ్.
జగపతి గారు
నువ్వు కూడా రికార్డ్ చేయి.
అనారోగ్యానికి గురై మంచి ఆరోగ్యంతో మన ముందు ఉండాలంటే మానవ సేవయే మాధవ సేవ అన్నారు పెద్దలు. అందులో భాగంగా జగపతి గారు ఈ నియోజకవర్గంలో చేసినటువంటి సామాజిక సేవ, సాంఘిక సేవ ఎంత గొప్పదో, ఆయన పరిపూర్ణంగా ఆరోగ్యంగా ఈరోజు బయటపడి మళ్ళా సమాజ సేవకు పునరంకితం అవుతున్నారంటే ఆ భగవంతుడు మన నియోజకవర్గ పూతలపట్టు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆశీర్వాదమేనని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా కూడా పెద్దలుగా జగపతి గారికి మంచి ఆరోగ్యము, బలము ప్రజల తరపున, ఆ భగవంతుని తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంపూర్ణమైన ఆరోగ్యంతో తిరిగి పునరంకితం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై భీమ్.